ఆరు నుంచి తొమ్మిది నెలల వరకు ఇప్పుడు మనము ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటికి ఎటువంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సి వస్తుంది, false labour pains, true labour పెయిన్స్కి ఎటువంటి డిఫరెన్సెస్ ఉంటాయి, మీరు ఎలా తెలుసుకోవాల్సి వస్తుంది, ఏవేవి మీకు ఎమర్జెన్సీ సిట్యువేషను, ఎటువంటివి అలారిం అలార్మింగ్ సైన్స్ అవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా ఆరు నుంచి తొమ్మిది నెలల వరకు కొంతమందికి బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది, స్పాటింగ్ లాగా అవుతుంది, కొంతమందికి హెవీ ఫ్లో అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అలార్మింగ్ సైన్ లాగా చెప్తాము. ఎవరికైతే బ్లీడింగ్ అవుతుందో ఇమీడియట్గా డాక్టర్ని కలవాలి. ఇది కాకుండా కొంతమందికి నీరులాగా కారుతూ ఉంటుంది. ఈ నీరులాగా కారినప్పుడు ఉమ్ము నీరు అనేది పోతూ ఉండడం వల్ల దీన్ని అలార్మింగ్ సైన్గా చెప్తాము. ఇది కాకుండా కొంతమందికి బిడ్డ తిరుగుతూ తిరుగుతూ సడన్గా ఒక ఐదారు గంటలు లేకపోతే ఎనిమిది తొమ్మిది గంటలు వెయిట్ చేసినా కూడా బిడ్డ తిరగట్లేదు అనుకుంటే ఇమీడియట్గా డాక్టర్ని కలవాల్సి వస్తుంది. ఇవి కాకుండా కొంతమందికి హెడేక్ అనేది రావడము, సివియర్ స్టమక్ పెయిన్ అనేది రావడము, ఇట్లాంటివన్నీ కూడా అలార్మింగ్ సైన్స్ కిందకే చెప్తాము. ఇంకా true labour pains, false labour pains అనేది ఏంటి అనేది తెలుసుకుందాం. ఫాల్స్ లేబర్ పెయిన్స్ అనేది కడుపులో నొప్పి వస్తుంది, బట్ కొద్దిగా డల్ పెయిన్ వస్తుంది, కంటిన్యూస్గా ఉంటున్నట్లే ఉంటుంది. బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది, కంటిన్యూస్గా మీరు రెస్ట్ తీసుకున్నా, నిల్చున్నా, వాకింగ్ చేసినా పెయిన్ అనేది తగ్గదు, అదే సేమ్ ఇంటెన్సిటీలో పెయిన్ అనేది ఉంటుంది. వీటిని ఫాల్స్ లేబర్ పెయిన్స్ కిందకి చెప్తాము. అదే ట్రూ లేబర్ పెయిన్స్ అనుకోండి, మీకు పెయిన్ అనేది ఇప్పుడు వచ్చాక మళ్ళీ కాసేపు రిలీఫ్ అనేది ఇస్తుంది. అంటే ఒకసారి పెయిన్ గంటలో ఒకసారి కనుక వచ్చినట్లయితే నెక్స్ట్ గంటలో కూడా ఒకసారి, లేకపోతే ఆ నెక్స్ట్ గంటలో ఒకసారి వస్తుంది. ఆ పెయిన్స్ మీకు ఇంక్రీజ్ అవుతూ పోతున్నాయి అంటే నెక్స్ట్ గంటకు వచ్చినప్పుడు రెండు వచ్చాయి, ఆ నెక్స్ట్ గంటకు వచ్చినప్పుడు మూడు వచ్చాయి, వచ్చిన ప్రతిసారి బ్యాక్ నుంచి ఫ్రంట్కి వస్తుంది, ఫ్రంట్కి వచ్చినప్పుడు పొట్టంతా టైట్ అవుతుంది. ఆ టైట్ అయినప్పుడు మీకు సడన్గా ప్రెషర్ ఫీలింగ్స్ వస్తాయి. ఇట్లాంటివి కనుక ఏమన్నా ఉన్నట్లయితే వీటిని ట్రూ లేబర్ పెయిన్స్ అని చెప్తాం. కొంతమందికి ఈ true labour pains first stage నుంచి లైక్ వెళ్ళడానికి, లేటెంట్ ఫేజ్ నుంచి ట్రూ ఫేజ్కి వెళ్ళడానికి మీకు కొంత టైం అనేది పడుతుంది. కాబట్టి చిన్న చిన్న నొప్పులు ఫస్ట్ వస్తూ ఉంటాయి, ఆ తర్వాత స్లోగా పెయిన్స్ అనేది స్టార్ట్ అయ్యి ఫ్రీక్వెన్సీ అనేది ఇంక్రీజ్ అవుతూ పోతుంది. ఈ ఫ్రీక్వెన్సీ జనరల్గా పది నిమిషాలకి ఒకటి రెండు కనుక వచ్చినట్లయితే మీరు ఆల్రెడీ లేబర్లో సెట్ అయ్యారు అని అర్థం. కాబట్టి ఇవి సైన్స్ అనేది చూసుకోండి. వీటితో పాటు వైట్ మిక్స్డ్ రెడ్ డిశ్చార్జ్ వచ్చినా, ఉమ్మునీరులాగా పోతున్నట్లు అనిపించినా, ఇట్లాంటివన్నిటికి కూడా మీరు ట్రూ లేబర్ పెయిన్స్ కిందకి చెప్పుకుంటాం. కాబట్టి మీకు ఇటువంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నట్లయితే ఇమీడియట్గా డాక్టర్ని కలవండి. ఫాల్స్ లేబర్ పెయిన్స్ వచ్చినప్పుడు కూడా కొంతసేపు చూడండి, పెయిన్ అనేది తక్కువ అవ్వకున్నట్లయితే ఒకసారి డాక్టర్ని కలిసి చూస్తే యూరినరీ ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందా, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అనేది తెలుసుకోవాల్సి వస్తుంది.
యూరినరీ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు లేకపోతే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇట్లా పొట్టలో అంతా నొప్పి వస్తుంది. కొంతమందికి అసిడిటీ ఎక్కువై మోషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి, లూజ్ మోషన్స్ అనేవి ఉంటాయి. ఈ లూజ్ మోషన్స్ అయినప్పుడు కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఒకసారి డాక్టర్ని కలిసి దానికి ట్రీట్మెంట్ తీసుకోండి. ఇంకా ఇవి కాకుండా ఇంకా వేరేవి ఏమన్నా ఇబ్బందులు ఉండే అవకాశం ఉందా? ప్రెగ్నెన్సీలో ఒక్కొక్కసారి హెడ్ఏక్స్ అనేవి కూడా కామన్గా వస్తాయి. ఈ హెడ్ఏక్స్ అనేది ఎలా డిస్టింగ్విష్ చేయాలి, నార్మల్ హెడ్ఏకా లేకపోతే అబ్నార్మల్ హెడ్ఏకా అనేది తెలుసుకుందాం. కొంతమందికి హెడ్ఏక్ సైట్ వల్ల రావచ్చు, కొంతమందికి ఆల్రెడీ ముందే హిస్టరీ ఆఫ్ మైగ్రేన్ ఉండి ఉంటుంది. అంటే వాళ్ళకి సడన్గా లైట్ ఎక్కువగా చూసినా లేకపోతే నిద్ర లేకుండా ఉన్నా స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా హెడ్ఏక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళందరికీ మైగ్రేన్ అనేది అంటాం. ఈ మైగ్రేన్ ఎవరికైతే ముందంతా హిస్టరీ ఉందో ఈ మైగ్రేన్ కొంతమందికి ప్రెగ్నెన్సీలో ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రెగ్నెన్సీలో ప్రశాంతంగా ఉండటము, స్ట్రెస్ లేకుండా ఉండటము, చక్కగా నిద్రపోవటము, ఫుడ్ అనేది తీసుకోవడం వల్ల ఈ మైగ్రేన్ అనేది తక్కువగా పెట్టుకోవచ్చు. కొంతమందికి సివియర్గా మైగ్రేన్ అటాక్స్ అనేవి వస్తాయి. ఇట్లాంటి వాళ్ళకి కొన్ని రకాలమైన పారాసిటమాల్, ట్రెమడాల్ అనే పెయిన్ కిల్లర్ ఇచ్చి రెస్ట్ తీసుకొని రూమ్ అంతా క్వైట్గా పెట్టుకోమని చెప్పి చెప్తాము. ఇవి కాకుండా ఇంకొక హెడ్ఏక్ టెన్షన్ హెడ్ఏక్ అని వస్తుంది. ఈ హెడ్ఏక్ వచ్చినప్పుడు ఆక్సిపిట్ అంటే వెనక భాగంలో బాగా పెయిన్ అనిపిస్తుంది. అట్లాంటి వాళ్ళు ఇమీడియట్గా రెస్ట్ తీసుకోవడము, ఈ స్క్రీన్ టైము ఇవన్నీ కూడా తక్కువ చేసి చూసుకోవడము లాంటివి చేయాలి. ఇవి కాకుండా కొంతమందికి వర్కింగ్ వాళ్ళకి ఎవరైతే స్క్రీన్ టైం ఎక్కువగా చూస్తారో కళ్ళు అనేవి టైర్డ్ అయ్యి హెడ్ఏక్ కూడా రావడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే హెడ్ఏక్ అనేది స్టార్ట్ అవుతుందో ఒకసారి మీకు ఏమైనా హిస్టరీ ఉందేమో చూసుకోండి. ఇట్లాంటివి ఏమీ లేనట్లయితే ఒకసారి పారాసిటమాల్ వేసుకొని చూసి ఒకవేళ ఒక గంటకు కనుక తగ్గకుండా ఇంకా హెడ్ఏక్ పెరుగుతూ పోతున్నట్లయితే ఇమీడియట్గా డాక్టర్ని కలవండి. ఇంకొకటి అలారమింగ్ సైన్లో హెడ్ఏక్ అనేది వస్తుంది. ఈ హెడ్ఏక్ ఎవరికైతే బీపీ అనేది ఉందో, కొద్దిగా బార్డర్ లైన్ బీపీ ఉంది వాళ్ళకి, ఇరవై ఎనిమిది వారాల తర్వాత నుంచి బీపీ అనేది ఉంది అనుకున్న వాళ్ళకి ఈ హెడ్ఏక్ అనేది అలార్మింగ్ సైన్. వాళ్ళకి వాయు వచ్చే సూచన ఉంటుంది. కాబట్టి ఎవరికైతే బీపీ ఉండి హెడ్ఏక్ అనేది వస్తుందో ఇమీడియట్గా డాక్టర్ని కలవాల్సి వస్తుంది. ఇమీడియట్గా డాక్టర్ని కలిస్తే మీకు బీపీ అనేది ఎక్కువైందా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం వస్తుందా అనేది చూస్తారు. బీపీ ఎక్కువైనప్పుడు మీకు హెడ్ఏక్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఈ హెడ్ఏక్ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మీకు వాయు వచ్చి వామిటింగ్ సెన్సేషన్ కూడా ఎక్కువయ్యి వాయు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా డాక్టర్ని కలిస్తే దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ ఇచ్చి అడ్మిషన్ అనేది చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా ఏమేం కాంప్లికేషన్స్ వస్తాయో ప్రెగ్నెన్సీలో, ఎటువంటివి నార్మల్వో ఎటువంటివి అబ్నార్మల్వో ఎలా డిస్టింగ్విష్ చేయాలో తెలుసుకున్నాం. కాబట్టి మీరు ఇటువంటివి ఏమన్నా ఉన్నట్లయితే అబ్నార్మల్ సైన్స్ కనుక మీకు కనిపించినట్లయితే ఇమీడియట్గా డాక్టర్ని కలిస్తే ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే కాంప్లికేషన్స్ అనేది ఎక్కువగా రాకుండా ప్రివెంట్ చేయొచ్చు.